Tanuku నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు తణుకు శాసనసభ్యునిగా ఎన్నికై సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మీ అందరి సహకారంతో దాదాపు పద్నాలుగు వందల కోట్ల అభివృద్ధిని, సంక్షేమాన్ని మొదటి సంవత్సరంలో మన నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది. ఇదే సందర్భంలో మీ అందరికీ మరింత చేరువై మన సమస్యల పరిష్కారానికి, మన అభివృద్ధికి, మన సంక్షేమానికి వాట్సాప్ అప్లికేషన్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీరందరూ కూడా మన గ్రామంలో, మన వార్డులో ఉన్నటువంటి సమస్యల్ని నా దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలను పరిష్కరించడానికి ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా, ఒక వేదిక ద్వారా అందరూ నా దృష్టికి తీసుకురావడానికి దీన్ని మీ అందరి ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు వాట్సాప్లో మీరు nine four nine three four double two triple two నెంబర్కి హాయ్ అని పెడితే మీ గ్రామాన్ని కానీ మీ వార్డుని కానీ సెలెక్ట్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి సమస్యని అక్కడ ఉన్నటువంటి ఫోటోతో సహా, లొకేషన్తో సహా ఈ వాట్సాప్ ద్వారా మా ఆఫీస్ దృష్టికి తీసుకురావడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కనుక దీన్ని అందరూ కూడా ఉపయోగించుకుని మన తణుకు నియోజకవర్గ సమగ్ర అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో మీ అందరి సేవలో మరింత చేరువై మీ అందరి కుటుంబ సభ్యుడిగా మన నియోజకవర్గ అభివృద్ధికి రాబోయే నాలుగు సంవత్సరాలు పునరంకితం అవుతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.